హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Sailu. Welcome back to my channel Sailu diary. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీ అందరూ బాగానే ఉన్నారని నేను అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నానండి. మరి కార్తీక మాసం చివరి వరకు వచ్చేసాం కదా. కార్తీక మాసం ఎలా జరుపుకున్నారు మరి? రేపే పోలిపాడ్యమి కదా. ఈ ముప్పై రోజులు కూడా చాలా ఉపవాసాలు, ఉసిరి దీపాలు, నోములు, ఇంకా చాలా చాలా నైవేద్యాలు పెట్టి, రకరకాల దీపాలు పెట్టి చాలా శ్రమపడి పొద్దున సాయంత్రం కూడా దీపారాధన చేసుకుంటాం కదా కార్తీక మాసంలో. మరి చివరిగా వచ్చే ఈ పోలి పాడ్యమి రోజు మనం చక్కగా ఈ చేసిన దీని అంతటికి కూడా ఫలితం ఆ రోజు వస్తుందని పా పోలి పాడ్యమి రోజు మనము దీపారాధన చేసుకుంటామన్నమాట తులసి కోట దగ్గర. సాధారణంగా అయితే నదీ ప్రవాహంలోని ఆ సెలయేర్ల దగ్గర దీపాలు వదలడం అన్నది ఒక ఆచారం. కానీ అవకాశం లేనప్పుడు మరి ఇంటి ముందు బాల్కనీలోనే టబ్బులో వాటర్ తీసుకొని అరటి దవల్లో దీపాలు పెట్టుకొని పూజించుకొని కూడా అలా కూడా చేసుకోవచ్చు. మనం ఎంత భక్తితో చేసామన్నదే ముఖ్యమండి. అన్ని చోట్ల కూడా ఎల్లవేళలా వెళ్ళిపోవడానికి, బయటికి వెళ్ళి చేయడానికి అవకాశం లేనప్పుడు ఇలా కూడా చేసుకోవచ్చు, ఏం తప్పు లేదు. అయితే ఈరోజు మన టాపిక్ ఏంటంటే, ఈ పోలిపాడ్యం రోజున తప్పకుండా పోలీస్ వర్గం కథ వినాలని చెప్పి పెద్దలు చెప్తూ ఉంటారనమాట. అసలు ఈ పోలీస్ వర్గం అంటే ఏంటి, ఈ పోలి ఎవరు, పోలిపాడ్యం అని పేరెందుకు వచ్చింది అన్నది ఈరోజు మన వీడియోలో టాపిక్ అనమాట. మరి ఇంకా లేట్ చేయకుండా వెళ్ళిపోదామా టాపిక్లోకి? రండి మరి తెలుసుకుందాం పోలీస్ వర్గం కథని. అయితే కృష్ణా జిల్లాలో ఒక గ్రామంలోని పోతడు అనే ఒక పెద్ద ఆయన చాకలి అతను ఉండేవారనమాట. ఆయన భార్య మాలి చాలా గయ్యాళి స్వభావం కల స్త్రీ ఆవిడ. ఆవిడకి నలుగురు కొడుకులు అనమాట. నలుగురు కొడుకులకి కూడా వివాహం జరిగిపోతుంది. నలుగురు కోడళ్ళలో లాస్ట్ కోడలు పోలి అనమాట. పోలి అనే పేరు, ఆమె పేరు పోలి. మిగతా ముగ్గురు కోడళ్ళు ఈ అత్తగారు కలిపి ఆ పోలిని ఎప్పుడు కూడా హింస పెడుతూ, మాటలతో చిత్రవద చేస్తూ, ఇంటి చాకిరీ అంతా చేయిస్తూ, ఆమెను ఎప్పుడూ అవమానిస్తూ హేళన చేస్తూ ఉండేవారు అనమాట. కానీ ఆమె చాలా బుద్ధిమంతురాలు అవడం వలన వాళ్ళకి ఎప్పుడు ఎదురు చెప్పకుండా భర్తనే దైవంగా భావించి ఇంటి పనులన్నీ కూడా బాధ్యతగా చేసుకుంటూ ఎక్కడా కూడా గొడవలకి తావు లేకుండా చాలా నిదానంగా నెమ్మదిగా ఉంటుంది. ఆవిడకి దైవభక్తి చాలా ఎక్కువ అనమాట పోలికి. కానీ ఎప్పుడూ కూడా వీళ్ళు ప్రతి కార్తీక మాసంలో కూడా పోలిని ఇంటి దగ్గర చాకరీకి వదిలిపెట్టి వాళ్ళు మాత్రమే వెళ్ళి నదీ స్నానాలు చేయడము, వాళ్ళు మాత్రమే వెళ్ళి దీపారాధన చేసుకోవడం, గుడ్లు గోపురాలు తిరిగేటప్పుడు ఈ పోలిని ఇంటి దగ్గర పనికి అంకితం చేసేసి ఇంకా ఆమె చేసిన ప్రతి పనిని తప్పుపడుతూ, నువ్వు ఇలా చేసావు, నువ్వు అలా చేసావు అని చెప్పి ఆమెను మానసికంగా హింస పెడుతూ ఉండేవారు అనమాట. మాటలతోటి గుచ్చుతూ ఉండేవారు. కానీ ఆమె ఎప్పుడూ కూడా అలా అణకువతో ఉండి ఇంట్లోనే అలా పనులు చేసుకుంటూ దేవుడి ధ్యానంలోనే రోజులు గడిపేదట. అయితే ఈ కార్తీక మాసంలో కూడా వీళ్ళందరూ కూడా నదీ స్నానాలు చేయడానికి పాడ్యమి మొదలవక ముందే వెళ్ళిపోయి బయటకి దీపారాధన చేసుకోవడానికి పోలిని ఇంట్లో వదిలి వెళ్ళిపోతారు.
ఈ పోలి ఏం చేస్తుందంటే మనసులో చాలా బాధపడుతుందనమాట. అయ్యో, కార్తీక మాసం అంతా ముగిసిపోయిందే, నేను అసలు బయటకే వెళ్ళలేదు, నదీ ప్రవాహం దగ్గరికి వెళ్ళలేదు, దీపారాధన చేసుకోలేదు, ఒక్కరోజు కూడా బయటికి వెళ్ళలేదే, ఇంట్లోనే ఉండిపోయానే అని చెప్పి చాలా బాధపడుతూ ఉండేది. తను ఏం చేసిందంటే వీళ్ళందరూ కూడా నదీ ప్రవాహ ప్రాంతానికి వెళ్ళిపోగానే తను ఒక దగ్గర ఒక వెన్నని సేకరించి ఒక దగ్గర పెట్టుకుందనమాట. ఆ పగిలిపోయిన కుండ పెంకును తీసుకొని ఆ వెన్నని అందులో వేసి తను కట్టుకున్న చీర తాలూకా అంచులో నుంచి ఒక దారాన్ని తీసి దానిని దీపపు ఒత్తిలా చేసి దానితో దీపం వెలిగించి విష్ణుమూర్తికి అంటే నమస్కారం చేసుకొని మనసులో బాధపడుతూ, నేను ఇలాగే ఇలాగే పెట్టగలుగుతున్నాను, నన్ను క్షమించండి, నా పూజను స్వీకరించండి, దీపం మీకే చెందాలి, కార్తీక దీపం అని చెప్పి చాలా భక్తి శ్రద్ధలతోని దీపం పెడుతుందనమాట. కానీ వీళ్ళెవరూ కూడా ఇంట్లో ఉండరు. అత్తగారు మిగిలిన ముగ్గురు కోడళ్ళు కలిపి వాళ్ళు బయట ఉంటారు. ఈమె ఇలాగ దీపం పెడుతుందనమాట. అప్పుడు విష్ణుమూర్తి అంటే కార్తీక దామోదరుడు ఈ దీపాన్ని చూసి చాలా ఆనందపడతారట. ఇంత భక్తి శ్రద్ధలతో అవకాశం లేకపోయినా కూడా ఈమె దీపం వెలిగించి చక్కగా ఆరాధిస్తుంది దేవుణ్ణి. ఈవిడ దీపం పెట్టడం పద్ధతి నాకు చాలా నచ్చింది, ఇంత భక్తి శ్రద్ధలతో చేసింది అని చెప్పి ఆమెని అనుగ్రహించాలి, ఎలాగైనా సరే ఆమెను స్వర్గలోకానికి తీసుకురావాలి అని చెప్పి సుశీలుడు అనే మనిషికి చెప్పి, సుశీలుడు అనే తన దగ్గర ఉండే వ్యక్తికి చెప్పి భూలోకానికి వెళ్ళి పోలిని తీసుకుని రా అని చెప్పి ఒక దివ్య విమానంలో సుశీలుణ్ణి పంపిస్తారనమాట. అప్పుడు పోలి ఆ విమానంలోనికి ఎక్కుతుంది. అది అందరూ కూడా చూస్తూ ఉంటారనమాట. ఆవిడ దివ్య విమానంలో చాలా చక్కగా ఆనందపడుతూ స్వర్గలోకానికి వెళ్తుంటే ఇంతలోగా ఈ అత్తగారు మిగిలిన ముగ్గురు కోడళ్ళు వస్తారనమాట. చూసి వేలబడుతున్న పోలి కాళ్ళని అత్తగారు పట్టుకుంటారు. పట్టుకుంటే ఆమె కాళ్ళని పెద్ద కోడలు, ఆమె కాళ్ళని రెండో కోడలు, ఆమె కాళ్ళని మూడో కోడలు, అలా పట్టుకుని ఒకరికొకరు వేలపడుతూ అలాగా మేము వస్తాం మేము వస్తాం మేము కూడా చాలా దీపారాధన చేశాము, అన్నీ చేశాం కదా అని చెప్పి గొడవ చేస్తారనమాట. గొడవ చేస్తే అప్పుడు సుశీలుడు, నువ్వు దీపారాధన చేస్తున్నప్పుడు కూడా పోలిని నానా మాటలు అని చాలా శాపనార్థాలు పెడుతూ చేశావు, కాబట్టి నీ పూజలు ఏవి కూడా ఫలించవు అని చెప్పి ఒక కత్తి తీసుకొని ఆమె చేతుల మీద ఇలాగ కొట్టినట్లు చేయగానే ఆమె చేతులు పట్టు వదిలేస్తుంది. అందరూ కూడా ఒకరి తర్వాత ఒకరు కింద పడిపోతారనమాట. ఓన్లీ పోలి మాత్రమే దివ్య విమానంలో వైకుంఠానికి స్వర్గలోకానికి చేరుతుంది. ఇదండి పోలి స్వర్గం కదా. అంటే ఎన్నిసార్లు గుళ్ళకి వెళ్ళిపోయినా కూడా అక్కడ దీపారాధన చేస్తున్నప్పుడు కూడా పోలిని తిట్టుకుంటూ ఉందంటే ఇక్కడ ఒక గొప్ప సందేశం ఉందన్నమాట. మనం ఎంత గుడులు గోపురాలకు వెళ్ళినా కూడా ఎదుటి మనిషి మనసుని బాధ పెట్టినట్టు మాటలు మాట్లాడడం, వాళ్ళని మాటలతో గుచ్చడము, వాళ్ళని హింస పెట్టి గుడులకు వెళ్ళినా కూడా ప్రయోజనం ఉండదు. చిత్తశుద్ధితో పూజ చేసుకోవాలి. ఎవరైతే మనసు పవిత్రంగా ఉంచుకొని దీపారాధన చేసినప్పుడు, అందుకని పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు, ఎవరిని తిట్టుకోవడం కానీ కోప్పడ్డం కానీ ఇవేమీ ఉండకూడదు. చాలా నిర్మలమైన చిత్తంతో, అంటే నిర్మలమైన మనస్సుతో మాత్రమే దీపారాధన చేస్తేనే ఆ దీపానికి ఫలితం దక్కుతుంది అని చెప్పి పెద్దలు చెప్తూ ఉంటారు. అందుకనే మనం అందుకనే దీపారాధన చేసినప్పుడు ఇంకా ఎవరిని కూడా మనసులో తలంచుకోకుండా మన మనసంతా కూడా దేవుడిపైనే దృష్టి అంతా పెట్టి దీపారాధన చేసుకుంటే దానికి చాలా ఫలితం దక్కుతుందనమాట. మరి చూడండి, పగిలిన కుండ పెంకులో పెట్టిన దీపమే ఆ దేవుడికి నచ్చి పోలిని తీసుకువెళ్ళడం జరిగింది. ఇంతలా వీళ్ళు నెలంతా కూడా నదీ ప్రవాహ ప్రాంతానికి వెళ్ళి దీపారాధనలు చేసుకుని గుళ్ళు గోపురాలు తిరిగిన తిరిగిన వారిని మాత్రం దేవుడు కనికరించలేదు. అంటే ఇక్కడ మనకు అర్థమవుతున్నది ఏంటంటే మన మనస్సు పవిత్రంగా ఉండాలి. మనకి ఇంకా నోరుంది కదా అని చెప్పి ఎదుటి వాళ్ళని మాటలతోటి గుచ్చేసి ఇంకా వాళ్ళని హింస పెట్టి వాళ్ళకి వాళ్ళు ఏ పని చేసినా తప్పు పట్టేసి నువ్వు ఇలా అన్నావు నువ్వు అలా అన్నావు అని చెప్పి హింస పెట్టి ఆ ధోరణి మార్చుకోకపోతే ఎంత పూజలు ఎంత వ్రతాలు చేసినా కూడా ఉపయోగం ఏమీ ఉండదు అని చెప్పి ఒక మంచి సందేశం అనమాట ఈ పోలీసు వర్గం కథ. ఇది వింటే మనకి పోలి పాడ్యమి రోజున చాలా పుణ్యం కలుగుతుందనమాట. అది దీపం పెడుతూ కూడా ఆ పోలిని తీసుకువెళ్ళినట్టే మమ్మల్ని తీసుకువెళ్ళు, గోరంత పసుపు కుంకుమ నువ్వు తీసుకొని కొండంత మాకు ఇవ్వు అని ఇలా జపిస్తూ ఇలా నోట్లో ఉచ్చారణ చేసుకుంటూ కూడా దీపారాధన చేసుకుంటారు. పువ్వులతోటి చక్కగా కొంతమంది మూడు వందల అరవై ఐదు ఒత్తులు పెట్టుకుంటారు. ఎవరికి తోచినట్టు, ఎవరి శక్తి సామర్థ్యాలు కొద్దీ, ఎవరి అవకాశం బట్టి వాళ్ళు ఈ పోలిపాడ్యమి రోజున చివరి రోజున దీపారాధన చేసుకుని కార్తీక మాసాన్ని ముగిసి ముగిసిపోయింది, పాడ్యమి రోజున ముగుస్తుంది కదా, అలాగా ముగిస్తారనమాట. ఇది పోలీస్ వర్గం కథ. మనం తెలియలేని వాళ్ళు కొంతమంది ఉంటారు, కొంతమందికి కథ తెలిసి ఉండవచ్చు. పోలీస్ వర్గం పోలీస్ వర్గం అంటే అదేదో అనుకుంటారు. పోలి అన్నది ఒక స్త్రీ పేరు అనమాట. ఆమెకి అన్ని మంచి గుణాలు ఉండడం వల్ల భగవంతుడు కూడా కనికరించాడు. అంటే ఎంత ఓర్పు సహనము ఉంటే తప్పకుండా ఏదో ఒక రోజు వాళ్ళు అనుకున్నది సాధించి తీరుతారు అని కూడా ఇంకొక సందేశం కూడా మనకి ఇక్కడ అర్థమవుతుంది. ఇదండి పోలీస్ వర్గం కథ. మరి మీకు ఎంతమందికి ఈ కథ తెలుసు? పెద్దవాళ్ళు ఎప్పటి నుంచో చెప్తూ ఉంటారు కదా ఈ పోలీస్ వర్గం కథ. మన ఇళ్లల్లో కూడా అమ్మమ్మలు నానమ్మలు మనకి చెప్తూ ఉంటారు కదా ఇలా పోలీస్ వర్గం కథని వినాలట పోలిపాడ్యం రోజున. అందుకని రేపు తెల్లవారుజామున దీపారాధన చేసుకున్నప్పుడు మనం తర్వాత అయినా సరే ఈ కథ వింటే చాలా మంచిది, మంచి పుణ్యం వస్తుందని చెప్పి పెద్దలు చెప్తూ ఉంటారనమాట. ఇదండి ఈరోజు వీడియో. మరి వీడియో మీకు ఎలా అనిపించింది? ఒక్కసారి మీకు వీడియో నచ్చినట్లయితే గనక నా ఛానల్ని విజిట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టైం ఎవరైనా గనక నా ఛానల్ని ఇప్పుడు చూస్తున్నట్లయితే ఒక్కసారి శైలు డైరీ ఛానల్కి వెళ్ళి వీడియోస్ అవి చూడండి. లాంగ్ వీడియోస్ అన్నీ మన ఛానల్లో యూస్ఫుల్గా ఉంటాయి. అలాగే షార్ట్ వీడియోస్ అన్నీ కూడా మంచి ఎంటర్టైనింగ్గా ఉంటాయన్నమాట. తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. మీ వాల్యుబుల్ కామెంట్స్ నాకు చాలా అవసరము. మీ కామెంట్స్ నాకు చాలా ఎనర్జీని బూస్ట్ చేసినట్లు అవుతుందన్నమాట. తప్పకుండా నన్ను ముందుకు ఇంకొంచెం సపోర్ట్ చేయండి. మళ్ళీ మళ్ళీ మంచి మంచి వీడియోస్ తోటి మళ్ళీ మీ ముందుకు వస్తూ ఉంటాను. అంతవరకు ప్రేమతో మీ శైలు.